Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Musical Ministries తరపున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకొని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం నుంచి 136వ కీర్తన 23వ వచనం. మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకొనెను, ఆయన కృప నిరంతరముండును. ప్రియమైన వారలారా, ఈ కీర్తన రచించింది ఎవరు అనేది మనకు స్పష్టంగా తెలియదు, కానీ ఇది యాత్రా కీర్తన. ఈ కీర్తన ప్రారంభం నుంచి చివరి వరకు 26 వచనాలు ఉన్నాయి. ఈ 26 వచనాల్లో 26 సార్లు కృపను గురించి వ్రాశాడు. ఆయన కృప నిరంతరముండును, ఆయన కృప నిరంతరముండును అనే మాటతో చివరి కీర్తన కూడా ముగింపబడడం జరిగింది. గమనించండి, కృపను గూర్చి, దేవుని యొక్క కృప ఎలాంటిది అనేది ఈ కీర్తనలో వ్రాయబడింది. మరి దేవుడు భూమి ఆకాశమును సృష్టించినది మొదలుకొని ఇశ్రాయేలీలు అరణ్యంలో ప్రయాణం చేసినప్పుడు ఎర్ర సముద్రం ఎలాగూ రెండు పాయలైనది, వారు సీహోను ఓగురాజును ఎలాగూ జయించినది, వారు ఎలాంటి ఆహారం తినింది, వారిని దేవుడు ఎలా కాపాడు అని ప్రతి మాట వ్రాస్తూ ప్రతి దానికి ఆయన కృప నిరంతరముండును అని కీర్తనాకారుడు వ్రాసి ఎత్తి పాడినట్లు చూస్తున్నాం. అంటే కృప మనలను ముందుకు నడిపిస్తుంది. కృప మనకు క్షేమమైన స్థితిని ఇస్తుంది. అసలు కృప అంటే ఏంటంటే, ఏ సహాయము లేక అల్లాడిపోతున్న ఒక మనిషిని చెయ్యి పట్టి తీసి క్షేమమైన స్థితిని ఇవ్వడమే కృప. గమనించండి, బైబిల్ గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథంలో మొదట కృప ఎక్కడ కనబడుతుంది? ఆది కాండంలోనే మనకు కనబడుతుంది. నోవాహు దేవుని యందు కృప పొందిన వాడై ఉండెను. ఈ కృప మరి క్రైస్తవ లోకంలో మనలను క్రైస్తవ విశ్వాసంలోకి కూడా నడిపిస్తుంది. మనము ఒకవేళ పాపములో పడిపోతున్నా ఈ కృప మనల్ని తిరిగి లేవనెత్తుతుంది. గమనించండి, కృప లేకపోతే ఈ లోకంలో జీవించలేము. సహజంగా అందరూ అంటుంటారు, ఇప్పుడైతే మనము కృపాయుగంలో ఉన్నామని. లేదు, పరిశుద్ధ గ్రంథము మొత్తము కృపతోనే నిండి ఉంది. అయితే ఆ కృప ఎలా ఉందంటే చూడండి, ఒకవేళ తండ్రులు దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని కృపను పొందిన వారైతే బిడ్డలకు కూడా ఆ కృప వచ్చింది. ఒకవేళ తండ్రుల ద్వారా బిడ్డలకు కృప వచ్చింది కదా, ఈ కృప మనం ఎలా జీవించినా మన బిడ్డలకు కూడా కృప వస్తుంది అనుకుంటే తప్పు. చిన్న ఉదాహరణ మీకు చెప్తాను.
దావీదు దేవుని యందు కృప పొందాడు. నాతాను ప్రవక్త వచ్చి, దావీదు, నీకు దేవుడు ఒక మాట చెప్పమన్నాడు, నీ సింహాసనము స్థిరపరచబడుతుందంట, నీ సింహాసనం మీద తరతరములకు ఒక రాజు కూర్చుంటాడంట నీ వంశం నుంచి అని అన్నాడు. దావీదు భలే సంతోషించాడు. దావీదు తర్వాత ఆ కృప సొలొమోనుకు వచ్చింది. మరి సొలొమోను అయితే కృపను పొందాడు, కానీ వృద్ధాప్యంలో ఆయన చాలా మంది భార్యలు చేసుకున్న దానివల్ల అన్య స్త్రీలైన ఆయన భార్యలు మరి సొలొమోనును విగ్రహారాధన వైపు నడిపించినట్టుగా మనం చూస్తున్నాం. ఎప్పుడైతే విగ్రహారాధన వైపు నడిపించాడో, అయితే దేవుడైన యెహోవా ఆయనకు కనబడి ఆయనతో చెప్పాడు, సొలొమోను, నీవు యథార్థతను మర్చిపోతున్నావు, దేవుడు నేను నీకు ఇచ్చిన కృపను పోగొట్టుకున్నావు అని అంటుంటే కూడా ఆయన వినలే. ఆయన భార్యల మాటలు విని విగ్రహాలకు మరి నైవేద్యము బలులు అర్పించడం చేశాడు. తర్వాత దేవుని వాక్కు మరలా ప్రత్యక్షమై చెప్పింది, ఇదిగో నీవు నీ తండ్రిలాగా నా సన్నిధిలో యథార్థంగా ఉండలేదు కాబట్టి నీ దగ్గర నుంచి నీ రాజ్యమును తీసివేస్తాను. అయితే ఒక కృపనిచ్చాడు అక్కడ కూడా, నీ తండ్రి యథార్థతను బట్టి నీ కృప ఉంచుతున్నాను, కానీ నీ బిడ్డల కాలంలో నీ రాజ్యము ఈ రాజ్యము రెండుగా చీలిపోతుంది అని ఆ కృపను తీసివేశాడు. గమనించండి, దేవుని కృప ఉంటేనే ఈ లోకంలో మనం ఆశీర్వదించబడగలం. దేవుని కృప ఉంటేనే మనం ఈ లోకంలో దేవుని బిడ్డలుగా ఆశీర్వదించబడతాము. ఆ కృప మన బిడ్డల మీద కూడా వస్తుంది. అయితే మనం చేయవలసిన పని, ఆ కృపను మన బిడ్డలు కాపాడుకునే విధంగా మనం ఏం చేయాలంటే ఆ కృప తీసివేయకుండా మనం ప్రార్థన చేయాలి దేవుని సన్నిధిలో. ఒక పాట ఉంది, ఇటీవల ఒక అద్భుతమైన పాట అది. నీ కృపాతిశయమును అనునిత్యము, నీ కృపాతిశయమును అనునిత్యము నే కీర్తించెద తరతరములకు, నీ విశ్వాస్యతను నే ప్రచురించెదా. నీ కృపా, నీ కృపా ఆకాశము కంటే హెచ్చైనది. మౌనిగా ఎటులుండెదా, సాక్షిగా ప్రచురించెదా, నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే వరకు, నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే వరకు. ఇంకొక అద్భుతమైన లైన్ రాస్తాడు.
ఇంకా బ్రతికే ఉన్నానంటే కేవలం నీ కృప, ఇంకా సేవలు ఉన్నామంటే కేవలం నీ కృప. దేవుని కృప మనం ఎలా చేస్తుందంటే దేవుని సన్నిధికి నడిపిస్తుంది. ఆ సన్నిధి, ఆ కృప ద్వారా మనం ఈ లోకంలో రక్షించబడతాం. దావీదు పొందిన కృప అద్భుతమైనది. ఆ కృప ఎంతవరకు తెచ్చిందంటే తరతరములకు ఆశీర్వాదాన్ని తీసుకొని వస్తే ఆ ఆశీర్వాదాన్ని మరి కుమారుడైన సొలొమోను పాపము చేయడం ద్వారా మరి ఆ పాపమును వారికి కష్టతరంగా తీసుకొచ్చాడు వారి తరాలకు. అయినా దేవుని కృప తరతరాన్ని విడిచిపెట్టలేదు. కానీ వారు చాలా మంది చెదరగొట్టబడ్డారు, చాలా మంది నాశనమైన జీవితంలో నడిచారు. దేవుని కృప మనల్ని నడిపించాలంటే మనం ఎలాంటి జీవితం జీవించాలంటే ఆయనను ఆనుకొని జీవించాలి, ఆయన మాటకు లోబడి జీవించాలి. అప్పుడు ఆయన కృప మనం దర్శిస్తుంది. ఒక కృప దేవుడు మనకందరికీ దయచేసి కాపాడుగాక. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు. నీ కృప లేకపోతే మేము ఈ లోకంలో జీవించలేమయ్యా. కేవలం నీ కృప మాత్రమే ఈ లోకాన్ని నడిపిస్తుందయ్యా. అయ్యా, ఈ మాటల ద్వారా మీరు ఎవరైతే మాట్లాడారో, ఎవరైతే ఈ మాటలు వింటున్నారో అట్టి బిడ్డలు మీరు దీవించండి అయ్యా. ప్రతి ఒక్కరి హృదయంలో కృపను విస్తరింపచేయండి అయ్యా. ముఖ్యంగా ప్రభువా, రేపు ఎవరైతే నైనా పుట్టినరోజు పండుగలు చేసుకుంటున్నారో వారిని దీవించండి. వివాహ దినాలు చేసుకుంటున్న వారి వివాహ జీవ వ్యవస్థను స్థిరపరచండి. అలాగే నైనా ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, సమస్యలో ఉన్నారో వారి సమస్యల నుంచి విడుదల దయచేసి మీ కృప నిరంతరము వారిపై ఉంచి మీరు నడిపించమని ఈ వాక్యము ద్వారా ప్రతి బిడ్డతో మీరు మాట్లాడమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.